మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలో సూరభి ఫంక్షన్ హాల్లో విద్యాభారతి ఉన్నత పాఠశాలలో 2014-15 పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరిగింది. ఇక ఇందులో పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు హాజరయ్యారు. ఇక విద్యార్థులు ఉపాధ్యాయులని ఘనంగా సన్మానించారు.
समारभ्य यावत् सूर्योदयो भवेत्। यस्य तिष्ठे गृहे दीपः तस्य नास्ति दरिद्रता। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा। परब्रह्म दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
నవ్వండి. పెప్సిడెంటా?
ఓకేనా?
వాని గురుతులండి, మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అర్థం కాలే, ఏమన్నావు? అయితే ఏం చేయాలంటే ఫస్ట్ బాయ్స్కి చేయాలి, తర్వాత గర్ల్స్కి చేయాలి. మీరు గర్ల్స్కి చేస్తాను ఫస్ట్. ఘోరంగా ఉన్నారు కదా, కొంచెం మాకు తెలుసుకోవాలి, లేకపోతే చాలా పరిచయం చేస్తాను.
We
సన్మానం ఇప్పుడు ఎలా చేయాలి? అది ఇప్పుడు సన్మానం చేసి వెళ్ళిపోతున్నారు.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసి.
కొట్టు కొట్టు, అట్లా పట్టుకున్నప్పుడు కొట్టు.
Hi all, I'm Vandana. నేను విద్యాభారతి స్కూల్లో 2014-15 batch pass out student. After 10 years మేము ఇక్కడ రీయూనియన్ ప్లాన్ చేసాం. ఈ 10 ఇయర్స్ ఎవరు ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు. బట్ ఆఫ్టర్ this మేము మళ్ళీ అందరం కలిసి ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటూ మళ్ళీ ఇలాంటి రీయూనియన్ నెక్స్ట్ 10 ఇయర్స్కి మళ్ళీ సెలబ్రేట్ చేసుకోవాలని, ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కలిసికట్టుగా సాల్వ్ చేసుకుందామన్న ఒక ఇంటెన్షన్తో ఈ గ్యాదరింగ్ అనేది ప్లాన్ చేసాం. మేము మా స్కూల్లో మిస్ అయిన మెమరీస్ మళ్ళీ కొన్ని చిలిపి పనులు అవన్నీ గుర్తు చేసుకుంటాం. ఆ టీచర్స్ అందరినీ మేము ఎంతో మిస్ అయ్యాం. ఈ కారణంగా మళ్ళీ ఒకసారి కలిసి వాళ్ళకి సన్మానించడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
ఇవాళ ప్రోగ్రాం నిర్వహించుకోవడానికి కారణం విద్యాభారతి ఉన్నత పాఠశాల 2014-15 విద్యాపూర్వ సమ్మేళనాన్ని జరిపించుకోవడం జరుగుతుంది. గత 10 సంవత్సరాల తర్వాత మేము ఫ్రెండ్స్ అందరం కలవడం జరిగింది. చాలా ఆనందకరమైన విషయం ఇది.
ఓకే, నమస్తే అండి. 2014, 2015 ఎస్ఎస్సి బ్యాచ్, విద్యాభారతి తెలుగు మీడియం తాండూర్. ఈరోజు సురభి మినీ ఫంక్షన్ హాల్లో గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నారు. అంటే వీళ్ళు 2015లో ఎస్ఎస్సి పూర్తి చేసుకొని 2025లో ఈరోజు ఇక్కడ కలుసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు వివిధ రంగాలలో, అంటే వాళ్ళు కొంతమంది ఇంజనీర్స్ ఉన్నారు, కొంతమంది డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్లో కూడా జాబ్ సంపాదించారు, గవర్నమెంట్ జాబ్ సంపాదించారు. ఈ సందర్భంలో ఎప్పుడో ఆనాటి తీపి జ్ఞాపకాలని గుర్తు చేసుకోవడానికి 2015 నుంచి 2025 వరకు 10 సంవత్సరాల గ్యాప్ని గుర్తు చేసుకొని అందరూ మళ్ళీ కలిసి చాలా చక్కగా ఆ పాత జ్ఞాపకాలని నెమరు వేసుకోవడానికి ఇక్కడ కలవడం జరిగింది. ఇంకా కొన్ని గేమ్స్ కూడా అరేంజ్ చేశారు. మమ్మల్ని అందరినీ కూడా, నేను వాళ్ళకు పీఈటీగా వర్క్ చేశాను. నాతో పాటు చాలామంది ఒక 15 మంది టీచర్లను వాళ్ళు welcome చేశారు. మేమందరం రావటం మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు చక్కగా సన్మానం చేశారు. ఇన్ని రోజుల తర్వాత కూడా మమ్మల్ని గుర్తు పెట్టుకొని మమ్మల్ని పిలిచి సన్మానం చేసినందుకు మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. తర్వాత వాళ్ళు విద్యార్థులలో ఎవరైతే వెనుకబడి ఉన్నారో ఫైనాన్షియల్గా వాళ్ళకు కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తామని ఒక మంచి కాన్సెప్ట్ అయితే తీసుకున్నారు. చాలా ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you, thank you so much.